శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో యుద్ధకాండలో 112, 113, 114, 115 సర్గలు చెప్పుకుంటున్నాం. ఇక రావణాసురుడు మరణించేసరికి విభీషణుడు వచ్చేసేసి ఆ అన్నగారి శరీరం దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నాడు. అన్నా, నీవు మహావీరుడవు, పరాక్రమశాలివి, విద్యావంతుడవు, రాజనీతి కోవిదుడు, హంసతూలికా తల్పం మీద పవడించాల్సిన నీవు ఈరోజు ఈ రణభూమి మీద పడుకున్నావే, అయ్యో ఎంత దుస్థితి వచ్చింది నీకు అని చెప్పి పెద్దగా ఏడుస్తూ మాట్లాడుతున్నాడు ఆయన. నీ దీర్ఘబాహువులు ఈ చలనం లేకుండా ఎలా పడిపోయాయి చూడు, నీ యొక్క కిరీటం చూడు పక్కకు పడిపోయింది, ఎంత భోగాన్ని అనుభవించిన శరీరము ఈ విధంగా రణభూమి మీద పడిపోయింది అని చెప్పి పరిపరి విధాలుగా బాధపడుతూ మాట్లాడుతున్నాడు విభీషణుడు. నీవు కామవశంన నా మాటలను ఏమాత్రం పట్టించుకోలేదు. నేను ఎంతో నెత్తి నోరు ముట్టుకొని చెప్పాను, సీతాపహరణం చేయడం మంచిది కాదని, సీతను రామునికి అప్పగించమని ఎన్నిసార్లు చెప్పినా నువ్వు వినలేదు. దీని ఫలితం ఈరోజు అనుభవిస్తున్నావు. నీకు ఎటువంటి పరిస్థితి వచ్చింది. నీతో పాటు ఆ ప్రహస్తుడు, ఇంద్రజిత్తు, కుంభకర్ణుడు, అతికాయుడు, నరాంతకుడు అందరూ కూడా నీ వల్లే పడిసిపోయారు. సీతాపహరణం వల్ల వచ్చే ప్రమాదాన్ని ముందే పసిగట్టి నేను సూచించాను, కానీ నువ్వేమాత్రమూ నన్ను లెక్క చేయలేదు. రణభూమి దుమ్ము కొట్టుకొని పోయి ఈ విధంగా ఈరోజు పడిపోయావు. ఆ రాక్షసులకు మిగిలింది ఏముంది? శూన్యమే కదా. ఈ రాక్షసులంతా నిన్ను నమ్ముకున్నారు, కానీ ఈరోజు రాక్షసుల గతి ఏమైపోయింది? రాక్షసరాజు అనే మహావృక్షమును శ్రీరాముడు అనే ఒక ప్రచండ వాయువు కూల్చివేసింది ఈరోజు. అలాగే ఇక్ష్వాకువంశ శ్రేష్ఠుడకు శ్రీరాముడు అనేది సింహం చేతిలో సింహం యొక్క పంజా దెబ్బకు రావణుడు అనే గజము నేలపాలైపోయింది ఈరోజు. రాక్షసరాజు అనేది అగ్నిని రాముడు అనే మేఘం వచ్చి ఆపివేసింది. రావణుడు అనే వృషభ రాజాన్ని శ్రీరాముడు అనే పెద్ద పులి హతమార్చింది అని చెప్పి పెద్దగా ఏడుస్తూ ఎంతటి దుస్థితి కలిగిందన్నా అంటూ పెద్దగా ఏడుస్తున్నాడు. అప్పుడు రాముడు వచ్చి విభీషణుడి దగ్గరికి వచ్చి, విభీషణ, ఈ రావణుడు పిరికితనంతో కానీ లేదా భయంతో కానీ యుద్ధం చేయలేదు, యుద్ధం చేయకుండా పారిపోలేదు. యుద్ధరంగంలోకి వచ్చి తీవ్రంగా పరాక్రమం చూపించి రణోత్సాహంతో యుద్ధం చేశాడు. అటువంటి వాడు వీరుడవుతాడు. ఇతడు మృత్యువును కోసంగా వెరవలేదు, నిర్భయంగా యుద్ధం చేశాడు. కాబట్టి వీరోచితంగా పోరాడిన వాడు క్షత్రియ ధర్మాన్ని కూడా పరిపాలన చేశాడు. అట్టి వారిపై వగసుట తగదు. ఈ వీరుని దాటికి ఇంద్రాది దేవతలే గడగడలాడిపోయారు, ముల్లోకాలు వణికిపోయినాయి. అట్టివాడు కాలధర్మం చింతే నువ్వు కుమిలిపోవడం మంచిది కాదు. వీరులకు విజయము వీరస్వర్గము ప్రాప్తించినప్పుడు అది ప్రాప్తించాలి కూడా. అలా ఉంటేనే ఇలా ఉంటేనే వీరుడు అవుతాడు. అటువంటి వీరుని గురించి నువ్వు శోకించవద్దు అని చెప్పి అంటుంటే అప్పుడు విభీషణుడు చెప్తున్నాడు, ఓ రఘువీరా, ఇంతవరకు మా అన్న ఎన్నో యుద్ధాలు చేశాడు, కానీ దేంట్లో కూడా అపజయం అనే మాట ఎరగడు అతడు. ఇంద్రాది దేవతను కూడా వణికింపజేశాడు. అంత గొప్పవాడు, అంత శక్తి కలవాడు, సమస్త భోగాలు అనుభవించాడు. భృత్యులను తన దగ్గరుండే భృత్యులందరినీ చక్కగా చూసుకున్నాడు. మిత్రులందరికీ కూడా సంపదలు సమకూర్చి పెట్టాడు. పెక్కుమంది శత్రువులకు పగ తీర్చుకున్నాడు అతను. నిత్యం అగ్నికార్యం చేసేవాడు, గొప్ప తపస్వి, వేదాంతి, మళ్ళీ యజ్ఞయాగాది క్రతువులు చేసేవాడు. అటువంటి వాడు ఈరోజు ఈ విధంగా తన కనీసం పుత్రులు కూడా ఒక్కరు కూడా లేకుండా పోగొట్టుకున్నాడు, తానే వెళ్ళిపోయాడు. అటువంటి వాడికి ఇక ప్రేత కార్యాలు నేనే చేయాల్సి వస్తుంది అని చెప్తున్నాడు. అప్పుడు రాముడుండి, విభీషణ, వ్యక్తులు జీవించినంత వరకే శత్రుత్వం, ఆ తర్వాత మనము ఆ వైరాన్ని విడవలే. కాబట్టి నీవు ఆయన కార్యాలన్నీ చేయాల్సిన ధర్మం నీకుంది, నువ్వు చెయ్యాలి అని చెప్పేసి కొంచెం ధైర్యం చెప్పాడు రాముడు. చెప్తూ ఉన్నాడు. ఇంత లోపల ఆ రావణాసురుడి యొక్క భార్యలందరూ వాళ్ళకి తెలిసిపోయింది రావణాసురుడు మరణించినట్టు. వాళ్ళంతా ఉత్తర ద్వారం నుంచి పరిగెత్తుకుంటూ వచ్చేసారు. అందరూ వచ్చేసేసి ఓ నాథా అనుకుంటూ పెద్దగా ఏడ్చుకుంటూ గగ్గోలు పెడుతూ వచ్చేసారు వాళ్ళంతా. వచ్చేసేసి చూడంగానే పెద్ద కొండ పడిపోయినట్టు పడిపోయినాడు అతను. ఆ రావణాసురుడు పడిపోయిన చూసేసి పెద్దగా నల్లని కొండలాగా పడిపోయినావా అంటే పెద్దగా ఏడ్చుకుంటూ వాళ్ళంతా ముందుకు వచ్చేసారు. వచ్చి రాగానే కొంతమంది కౌగిలించుకుంటే, కొంతమంది కాళ్లను గుండెలకు అత్తుకుంటే, కొంతమంది కంఠం పెనవేసుకుంటే, కొంతమంది భూమిపై పొరలాడుతూ కూర్చున్నారు, కొంతమంది మూర్ఛపోయారు ఆయన చూసి. శిరస్సుతో అతని శిరస్సును తీసి తన ఒళ్ళో పెట్టుకుని కొంతమంది ఏడిస్తే, ఈ విధంగా రాక్షస స్త్రీలంతా కూడా పెద్దగా ఏడుస్తూ గగ్గోలు పెడుతూ వాళ్ళు అంటున్నారు, నిన్ను చూసి ఇంద్రుడే భయపడ్డాడే, ఈ రోజు ఈ దుస్థితికి ఎలా వచ్చావు నువ్వు, నీవు యముడే గడగడలాడాడే, అటువంటి రోజు ముచ్చు ఎలా వచ్చింది నీకు, కుబేరుని జయించే ఆయన యొక్క పుష్ప విమానాన్ని కూడా నువ్వు లాక్కున్నావు, కానీ అటువంటి వాడివి ఈ రోజు ఈ విధంగా దుస్థితికి ఎలా వచ్చావు? గంధర్వులు, ఋషులు, దేవతలు, మహాత్ములు అందరూ నిన్ను చూసి భయపడ్డారు. సురాసురులు, నాగులు, యక్షులు, కిన్నెరలు, కింపురుషులు అందరూ కూడా నిన్ను చూసి భయపడిపోయారు. అటువంటిది ఈరోజు ఈ దుస్థితికి ఎలా వచ్చావు నువ్వు? ఒక్క మానవ మాత్రుడికి భయపడి ఇటువంటి దుస్థితికి వచ్చావే అని చెప్పి వాళ్ళంతా వేదన చెందుతూ మాట్లాడుతున్నారు. గుండెలు బాధ కొంచెం ఏడుస్తున్నారు ఆ రావణ భార్యలు.
నీ మేలు కోరే వాళ్ళ యొక్క వాళ్ళందరూ మిత్రులు అందరూ నీకు సలహా ఇస్తే అవన్నీ పెడచెవిన పెట్టావు. సీతాదేవిని అపహరించుకొని నీ మృత్యువు నువ్వే కొని తెచ్చుకున్నావు. ఈ విధంగా ఈ రణభూమిలో పడిపోయినావు. ఈరోజు ఎంత దుస్థితి కలిగింది నీకు అని రణభూమికి బలైపోయావా అని చెప్పి పెద్దగా ఏడుస్తూ ఉంటే వాళ్ళు మళ్ళీ అంటున్నారు, నీ సోదరుడు విభీషణుడు నీకు ఎన్ని విషయాలు ధర్మ విషయాలు చెప్పుంటాడు, కానీ ఏ రోజైనా విభీషణుడి మాట విన్నావా నువ్వు? నీకు ఆ మోహ, సీత అనే మోహంలో పడిపోయేసి ఎవ్వరి మాటలు లెక్క చేయలేదు నువ్వు. కానీ ఈరోజు ఎటువంటి స్థితికి వెళ్ళిపోయావు నువ్వు. ఈ ఘోరమైన దుఃఖం మాకు ప్రాప్తించినట్టు చేశావు. ఆ సీతాదేవిని రాముడికి అప్పగించి ఉంటే ఆ రాముడే నీకు మిత్రుడై ఉండేవాడు కదా. ఈరోజు ఇట్లాంటి పరిస్థితి వచ్చేదా? బలవంతంగా తీసుకొని రావడం, సీతను తీసుకురావడం ఎందుకు? ఆ సీతను అప్పగించకుండా ఇన్నాళ్ళు ఉంచుకొని నువ్వేమన్నా అనుభవించావా? ఏమీ అనుభవించలేదు. పైగా మరణాన్ని పొందావు. నీతో పాటు నీ వారందరూ కూడా హతమైపోయారు. విధి విలాసం అనుకోవాలా, ఏమనుకో ఇదంతా అని చెప్పేసి పెద్దగా ఏడుస్తూ ఆడ క్రౌంచ పక్షుల వల్లే విలపిస్తున్నారు వాళ్ళంతా. అదే సమయంలో మండోదరి కూడా అక్కడికి వచ్చేసింది. మండోదరి పట్టమహిషి కదా, ఆమె వచ్చేసి రాగానే ఒక్కసారి రావణ యొక్క దేహం చూడంగానే ఆమె విలవిల్లాడిపోయింది. విలవిల్లాడిపోతూ, ఓ నాథ, నీవు వీరుల్లో సుప్రసిద్ధుడివే, నువ్వు కన్నులెర్ర చేస్తే బ్రాహ్మణులు కాదు, ఋషులు కాదు, గంధర్వులు కాదు, దేవేంద్రుడు కూడా గడగడలాడిపోతాడే. అటువంటిది ఈరోజు ఈ విధంగా రణభూమి పడిపోయావా? ఇది నిజమేనా? నేను చూస్తున్న నిజమేనా ఇది? ఇంతవరకు నీ పరాక్రమాన్ని చూశాను, ఎప్పుడు ఇలా పడిపోవడం నేను చూడలేదు నిన్ను. అసలు నేను చూసి ఆ చారణలు కూడా దిక్కులు బట్టి పారిపోతారు ఆకాశంలో. అటువంటిది ఈరోజు ఇట్లా నేల మీద పడిపోయినావా? ఒక్క మా మానవ మాత్రుడైన రాముని చేతిలో ఎలా పడిపోయావు? అది కూడా ఒక వనవాసి. నీకు సిగ్గనిపించడం లేదా? ఎలా మాట్లాడుతుంది ఆమె? ఆమెకు ఆవేదన ఆక్రోశంతో మాట్లాడుతుంది. ముల్లోకాలు జయించావే, ఒక్క మానవ మాత్రుడు ఒక వనవాసి చేతుల్లో ఎలా మరణం చెందావు నువ్వు? కామరూపుడు అయిండి కూడా రాముని చేత ఎట్లా పట్టుబడ్డావు? ఇది అసంభవం, ఇది నేను నమ్మలేకుండా ఉన్నాను అసలు, ఇది నేను ఊహించని విషయం, నేను నమ్మలేకపోతున్నాను. నీ తమ్ముడు కరుడు మరణించాడు. ఆ కరుణ్ణి సంహరించింది కూడా ఈ రాముడే, శ్రీరాముడే. ఆ రోజే నీకు బుద్ధి రావాలి. కరుడంతటి వాడే, అంతటి పరాక్రమవంతుడే శ్రీరాముడి చేతిలో మరణించాడన్నప్పుడే నీ బుద్ధిలో మార్పు రావాల్సింది. కానీ నువ్వు అది కూడా గమనించలేదు. పోని అనుకుంటే అతని సేవకుడు హనుమంతుడు వచ్చి లంకా నగరాన్ని ముప్ప తిప్పలు పెట్టాడు, లంకా నగరాన్ని దహించేశాడు. అప్పుడైనా నీకు మార్పు రావాలి నువ్వు, కానీ నువ్వు ఏమాత్రం లక్ష్య పెట్టలేదు. ఇంకా శ్రీరాముడి అనుచరులందరూ కలిసి ఈ మహాసముద్రం మీద సేతువు కట్టారు. ఇది సాధ్యమయ్యే విషయమేనా? అప్పుడైనా గమనించవల్ల ఇతడు మానవ మాత్రుడు కాదన్న విషయం నీకు అర్థం కాలేదు అప్పుడైనా?
కానీ నీకు అది అర్థం కాదు. ఈ శ్రీరాముడు కాలపురుషుడే ఈ శ్రీరాముడి రూపంలో నీకు వచ్చి దాపురించినట్టున్నాడు. ఆ యముడే నీ యొక్క ఈ రాముడి రూపంలో వచ్చినట్టున్నాడు, లేదా ఇంద్రుడే ఈ రూపంలో వచ్చాడేమో. ఈ శ్రీరాముడు మహాయోగి, జ్ఞానస్వరూపుడు, శంఖ చక్ర గదా ధరించి వక్షస్థలంలో శ్రీవత్సం ధరించి ఉన్నాడు. అంతేగా లక్ష్మీనిలయంగా ఉన్నాడు ఇది హృదయంలో. ఇటువంటి వాడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడిగా ఇంకెవరు కాదు. లేకపోతే నిన్నెవరు సంహరించలేదు. సాక్షాత్తు నారాయణుడు అయి ఉంటాడు. ఇతనితో ఉన్న ఈ వానరులంతా కూడా దేవతా అంశాలు అయి ఉంటారు. లేకపోతే నిన్ను సంహరించడం ఎవరి తరం అవుతుంది అసలు? ఎవరి వల్ల కాదు. నువ్వు ఇంద్రియములను నిగ్రహించి గొప్ప తపస్సు చేశావు, కానీ ఈరోజు ఆ ఇంద్రియాల వల్లే నువ్వు ఈ విధంగా పడిపోయినావు. ఈరోజు ఏవైతే ఇంద్రియాలు జయించావు అనుకుంటున్నావో ఆ ఇంద్రియాల వల్లే నువ్వు హతుడివైపోయినావు. ఈ శ్రీరామునితో విరోధం వద్దని చెప్పి ఎంత ప్రాధేయపడి ఉంటాను, ఎప్పుడన్నా నా మాట విన్నావా నువ్వు? కామాతుడివై కామంతో ఆ సీతాదేవి మోహంతో ఈ దుస్థితి నీకు దాపరిచింది. ఈరోజు నువ్వు నాశనం అవడం కాకుండా మాకు ఈ శోకాన్ని మిగిలిచ్చావు. సీతాదేవి పాతివత్యము అరుంధతి దేవి కంటే, రోహిణి కంటే కూడా ఉత్తమురాలు. ఆమెను అపహరించి తప్పు చేశావు. సీతాదేవి క్షమాగుణంలో భూదేవితో సమానం, సర్వాంగ సుందరి, పతిసేవా పరాయణురాలు. నిర్జనారణ్యంలో ఉన్నటువంటి ఆ సీతామాతను ఒక్కతిగా ఉన్న ఆమెను ఆ మారీచుని సహాయంతో మోసగించి తీసుకొచ్చుకున్నావు. కానీ ఏమి నీ కోరిక తీరిందా? ఏమైంది? ఏమీ లేదు. ఆమె తప ప్రభావం వల్ల బుగ్గిపాలయ్యావు. ఇది జరిగింది. ఇప్పుడు ఇట్లా జరిగిందే నా దౌర్భాగ్యం అనుకోవాలి దీన్ని. పాపం పండి ఈ ఘోర ఫలములు పొందుతున్నారు. సత్పురుషుడైన విభీషణుడు నీకు ఎన్నిసార్లు చెప్పుంటాడు, ఎంత హితబోధ చేసి ఉంటాడు. ఏ రోజన్నా విన్నావా అతని మాట? నువ్వు లెక్క చేయలేదు అతన్ని. అసలు నువ్వు కోరితే సీతాదేవి ఏంది? సీతాదేవి లాంటి అందగతులు ఎంతమంది దొరుకుండేవాళ్ళు నీకు? ఆమెనే పట్టుకొని కూర్చున్నావు. అసలు మాట్లాడితే వంశాలను బట్టి కానీ, అందచందాల్లో కానీ, చదువు సంధ్యల్లో కానీ నాకన్నా సీతాదేవి పెద్ద గొప్పదా? నేను అన్నిట్లో నేను గొప్పదాన్ని. నేనే ఉండగా నీకెందుకు ఇంకోటితో ఏం పని వచ్చింది? ఎందుకు ఆ సీతాదేవిని తెచ్చుకున్నావు? ఆ మైథిలి రూపంలో చావును ఆహ్వానించావు. సీతాదేవి ఇక హాయిగా శ్రీరాముడితో ఉంటుంది. నేనా ఒక్కదాన్నే కూర్చొని ఏడుస్తూ కూర్చోవాలి. ఈ శోకంలో ముంచేశారు నన్ను. ఈ భోగభాగ్య రాజుల యొక్క భోగభాగ్యాలు ఎంత తుచ్చమైనవి, ఎంత చంచలమైన విషయం తెలుస్తోంది ఇప్పుడు. ఇటువంటి నాకెందుకు మృత్యువు రావడం లేదు? ఓ రామా, ఇంక నన్ను కూడా నా భర్త దగ్గర పంపించేసేయి, నన్ను కూడా చంపేసేయి అని చెప్పి ఆమె పెద్దగా ఏడుస్తూ కూర్చుంది. అసలు నా కుమారుడు మేఘనాథుడు మరణించినప్పుడే నా గుండె అవిసిపోయింది. కానీ నా బంధువులు అందరూ పోయినప్పుడు కూడా నేను ఇంత బాధపడలేదు. కానీ ఈరోజు నీవు పోతే నేను తట్టుకోలేకపోతున్నా అని చెప్పి ఏడుస్తున్నాను.
నీ శరీరం ఆభరణాలతో ప్రకాశించేది, అటువంటి పెక్కు బాణాలతో గుచ్చుకొని అల్లాడుతున్నావు అనుకున్నది శరీరం. ఇది స్వప్నమా నిజమా? మహావరుడు వీరుడమైన నీవు రాముడి చేతిలో ఎట్టా హతుడమైనావు? మృత్యుదేవతకే మృత్యువే నువ్వు, ఇది ఎట్లా సాధ్యమైంది అసలు? నీ భుజబలంతో కైలాస పర్వతాన్ని ఎత్తావు, వేల కొలది దానవ యక్షులందరినీ హింసించావు, నివాత కవచులతో స్నేహం చేశావు, పెక్కు యజ్ఞాలు ధ్వంసం చేశావు, నిన్ను ఆశ్రయించిన వారిని ఎప్పుడూ కాపాడుతున్నావు, అసుర కన్యలను మానవ కన్యను ఎంతోమంది బలాత్కారంగా తీసుకొచ్చుకున్నావు, ఎంతోమంది శిరస్సులను అగ్నికి ఆహుతిచ్చావు, నీ శిరస్సులు కూడా నువ్వు అగ్నికి ఆహుతిచ్చావు, అంత గొప్పవాడివి. కానీ ఈరోజు ఎలాంటి పరిస్థితికి వచ్చావు? నీవు మరణించావంటే నువ్వు మరణించిన తర్వాత ఇంకా నేను జీవించి ఉన్నానంటే నేనెంత పాషాణ హృదయురాలని, నేను ఇంకా బతికే ఉన్నానేంటి? కాబట్టి నేను మాత్రం ఇంకా జీవించలేను అని పెద్దగా ఏడుస్తోంది ఆమె. ఎంత విలపిస్తున్నా నువ్వేం నాకు ఓదార్చడం లేదేమో ఈరోజు. మామూలుగా అయితే నాకు వచ్చి నన్ను ఓదారుస్తావు కదా, కనీసం నేను మేలి ముసుగు లేకుండా ఈ రాజమార్గం నడిచి వచ్చాను, నీకు కోపంగా ఉందా? ఎందుకు నాతో పలకడం లేదు? నన్నెందుకు ఓదార్చడం లేదు? నన్నెందుకు ఊరడించడం లేదు అని ఆమె చాలా ఘోరంగా అడుగుతుంది మాటలు. ఇప్పుడు ఆ పతివ్రత కన్నీరు భూమిపై పడకూడదు, అటువంటి పతివ్రత యొక్క కన్నీరు కార్చింది ఆ సీతాదేవి. ఆ కన్నీరు యొక్క ప్రభావమే మనకి దుస్థితి వచ్చింది. ఒక దొంగ వలె పోయి ఆ పరసతి అయినటువంటి ఆ సీతాదేవిని అపహరించావు, ఒక పిరికి వాళ్ళలాగా పిరికితనంతో అపహరించావు. ఈరోజు ఏమైంది? భూత భవిష్యత్తు వర్తమానాలు చేసినట్టు ఆ విభీషణుడు కానీ ఆ కుంభకర్ణుడు కానీ తుదకు నా తండ్రి మయుడు కూడా నీకు ఎన్నో హితవచనాలు చెప్పాడు, కానీ విన్నావా? ఏవి వినలేదు. వాడిని అసలు లెక్క చేయలేదు నువ్వు. ఈరోజు మరణించావు. నేను స్త్రీ సహజమైన మనసుతో మాట్లాడుతున్నా కానీ నాకు తీరని దుఃఖం కలిగించావు నువ్వు. ఇంకా ఇంకా అని చెప్పి పెద్దగా ఏడుస్తూ ఆయన వక్షస్థలం మీద వాలిపోయింది ఆమె, ఆ రావణాసురుడి యొక్క వక్షస్థలం మీద. అప్పుడు అక్కడున్న మిగతా స్త్రీలంతా వచ్చి ఆమెను లేపి ఆమెకి ఎంతో ధైర్యం చెప్పారు. ఎన్ని చెప్తున్నా ఆమె దుఃఖం ఆగలేదు. అప్పుడు శ్రీరాముడితో అంటోంది, నన్ను కూడా నా భర్తతో చేర్పించండి, నన్ను కూడా చంపేయండి అని పెద్దగా అరుస్తోంది. అప్పుడు రాముడు వచ్చి విభీషణుడితో అంటున్నాడు, ఈ స్త్రీలందరినీ ఇంకా లంకానగర్లో పంపించి వేసేసి ఇక్కడ ఉండడం ఇంకా మంచిది కాదు వీళ్ళంతా అనేసి, విభీషణ ఇక నీ ధర్మాన్ని అంత్యేష్టి కార్యం చేయవలసింది నువ్వు అని చెప్పాడు. అప్పటిదాకా నేనే చేస్తా అని మాట్లాడిన విభీషణుడు ఒక్క నిమిషంలో మా మనసు మార్చుకున్నాడు. ఈయన నా అన్నే, గౌరవనీయుడే, పూజనీయుడే, కానీ ఇది దుష్కార్యములు చేశాడు కాబట్టి ఇతనికి నేను అంత్యేష్టి కార్యక్రమాన్ని నేను చేయలేను, నా వల్ల కాదని కూర్చున్నాడు. అప్పటిదాకా మాట్లాడినవాడు. అప్పుడు రాముడు మాట్లాడుతున్నాడు, విభీషణ, నీ అన్న ధర్మ విరుద్ధంగా ప్రవర్తించాడు, అసత్యవాదే, నేను కాదని చెప్పలేదు. కానీ ఇతడు యుద్ధంలో తేజస్వి, యుద్ధంలో ఇంద్రాది దేవతల్ని జయించాడు ఇతడు. కాబట్టి మరణాంతాన్ని వైరాణి అని చెప్పి వ్యక్తి మరణించిన తర్వాత ఆ వైరాన్ని మనం లెక్క పెట్టకూడదు, దాన్ని పట్టించుకోకూడదు అని ఆర్యోక్తి. కాబట్టి నువ్వు ఆయనకు అంత్యేష్టి సంస్కారం చేయడం నీ ధర్మం, నువ్వు చేస్తే నీ కీర్తి కూడా ఇనుమడిస్తుంది. కాబట్టి నాకు కూడా నీ అన్న గౌరవనీయుడే, ఎందుకంటే నాకు నిజంగా శత్రువు, కానీ నాకే గౌరవనీయుడని నేను చెప్తున్నాను నీకు. కాబట్టి నువ్వు నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించవలసిందని చెప్పాడు రాముడు. చెప్పగానే విభీషణుడు అప్పుడు రాముడి మాటలు వినేసి వెంటనే దహన సంస్కారాలకి ఏర్పాటు చేశాడు. మంచి గంధపు చెక్కలు తెప్పించాడు, పద్మకమలు తెప్పించాడు, వట్టివేళ్ళు తెప్పించాడు, సుగంధ ద్రవ్యాలు తెప్పించాడు. వేదోక్తపూర్వకంగా ఒక మృగ చర్మాన్ని ఆ శరీరం మీద కప్పాడు, చితిపై ఉంచాడు. ఆ చితికి ఆగ్నేయ దిశలో ఒక పెద్ద వేదిక ఏర్పాటు చేసి ఆ వేదిక మీద పడమర భాగాన గార్హపత్యాగ్నిని, తూర్పు భాగంలో ఆహవనీయాగ్నిని, దక్షిణ భాగంలో దక్షిణాగ్నిని ప్రతిష్ఠించాడు. మళ్ళీ నేయి పెరుగు కలిపినట్టి హవిస్సును స్రవము ద్వారా ఆ చితి యందు ఆహుతి ఇచ్చాడు. ఇచ్చేసి రావణుని శవాన్ని కాళ్ళ దగ్గర శకటమును పెట్టాడు, తొడల మధ్య భాగంలో రోలును పెట్టాడు. చెక్క పాత్రలు, అరణలు, ముసలము, స్థాళ్యాధికములను ఋత్విజుల చేత పెట్టించాడు. చితి సమయంలో మేకను బలిచ్చారు. నేతితో తడిపిన దర్భలు ఉంచారు. సుగంధ ద్రవ్యాలతో, మాలలతో, వస్త్రాలతో అలంకరించారు ఆ శరీరాన్ని. పేలాలు చల్లారు. విభీషణుడు చితికి నిప్పు అంటించేశాడు. ఇంకా విభీషణుడు తడి బట్టలతో తర్పణ విధి కార్యక్రమాన్ని నిర్వహించాడు. ఇంకా అక్కడున్న స్త్రీలంతా కూడా అక్కడే ఉంటే వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి విభీషణుడు మృదువుగా చాలా ఓదార్పు కలిగించే మాటలన్నీ పలికి వాళ్ళందరినీ లంకా నగరానికి పంపించేశాడు. పంపించిన తర్వాత విభీషణుడు వచ్చి శ్రీరాముడి దగ్గర నిలబడ్డాడు వినయంగా. ఇంకా కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈ రామరావణ యుద్ధం చూడడానికి కోసంగా అందరూ ఆకాశంలో చూస్తున్నారు కదా, దేవతలు అందరూ వచ్చి చూస్తున్నారు. వాళ్ళంతా కూడా దేవతలు, దానవులు, గంధర్వులు అందరూ కూడా ఈ రామరావణ యుద్ధాన్ని చూసి, ఆ రావణుడు మరణించడాన్ని చూసి, అబ్బా ఎంత మేలు జరిగింది లోకానికి అని చెప్పేసి వాళ్ళంతా గొప్పగా చెప్పుకుంటున్నారు ఆకాశంలో చేరేసి. ఆ శ్రీరాముని యొక్క పరాక్రమాన్ని గురించి, లక్ష్మణుని యొక్క భాతృ ప్రేమ గురించి, సుగ్రీవుని యొక్క వ్యూహ రచన గురించి, వానర వీరుల యొక్క యుద్ధ కౌశలాన్ని గురించి, సీతాదేవి యొక్క పాతివ్రత్యాన్ని గురించి, మరి హనుమంతుని యొక్క సాహస కృత్యాల గురించి అవన్నీ పదే పదే చెప్పుకుంటూ వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ స్థానాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత శ్రీరాముడు మాతల్ని పిలిచి అతన్ని గౌరవించి అతనికి అనుమతి ఇచ్చేశాడు, ఇక స్వర్గలోకానికి వెళ్ళమని చెప్పి. తర్వాత మాతలి ఆ స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు. తర్వాత సుగ్రీవుడిని అక్కున చేర్చుకొని నీ వల్లే విజయం సాధించగలిగానని చెప్పి మెచ్చుకున్నాడు ఆయన. వానరులందరూ కూడా జయ జయాధ్వానాలు చేశారు రాముడికి సుగ్రీవుడికి. అప్పుడు శ్రీరాముడు చెప్తున్నాడు లక్ష్మణునితో, లక్ష్మణ, ఈ విభీషణుడు మన కోసంగా మన మీద ఎంతో అనురాగంతో ఈ యుద్ధంలో ఎంతో సహకరించాడు మనకి. అటువంటి సత్పురుషునికి మనము లంకానగరాన్ని పట్టాభిషిక్తుని చేయడం మన ధర్మం. కాబట్టి నువ్వు వెళ్ళి ఈ కార్యక్రమాన్ని చేసిరా అని చెప్పి చెప్పాడు. ఇది చూడాలని నాకు కోరికగా ఉంది, ఈ కార్యక్రమం వెంటే జరగాలని చెప్పాడు. అనగానే లక్ష్మణుడు అప్పుడు మంచి యోధులైన వానరులను పిలిచి వాళ్ళకు బంగారు కలశాలు ఇచ్చి సముద్ర జలాలు తీసుకురండి అని చెప్పేసేసి ఆ లక్ష్మణుడు లంకా నగరంలో వెళ్ళి విభీషణుడితో పాటి అక్కడ సింహాసనం పెట్టించి బంగారు సింహాసనాన్ని, ఆ సింహాసనం మీద ఒక ఘటం పెట్టి ఈ సముద్ర జలాన్ని వానరులు తీసుకొచ్చిన తర్వాత ఆ జలాలతో ఆ సింహాసనం మీద ఉంచి ఆ విభీషణుడికి అభిషేకం చేశాడు. వేద మంత్రాలతో పట్టాభిషిక్తం చేశాడు. ఇంకా రాక్షసులంతా సంతోషించారు. బంధుమిత్రులు కోల్పోయిన వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి విభీషణుడు ఎంతో వినయంగా వాళ్ళందరినీ ఓదారుస్తూ ధైర్యం చెప్తూ మాటలు చెప్పాడు. ఇంకా అందరికి చేసి చెప్పి పంపించేసేసి మళ్ళీ విభీషణుడు లక్ష్మణుడితో కలిసి శ్రీరామచంద్రమూర్తి దగ్గరికి వచ్చేసాడు. వచ్చి మంగళ ద్రవ్యాలు అనేక కానుకలు తీసుకొచ్చి ఆ రామలక్ష్మణులకి అందించాడు విభీషణుడు. ఇంకా ఆయన ఉడికే తాకి తీసుకున్నట్టుగా తీసుకున్నాడు రాముడు, ఎందుకంటే ఆయన అంత అభిమానంగా ఇస్తున్నాడని చెప్పేసి. తర్వాత శ్రీరాముడు హనుమంతుడిని పిలిచాడు. పిలిచి, ఓ సౌమ్యుడా, విభీషణుని ఆజ్ఞలు పొంది, ఎందువల్ల ఇప్పుడు విభీషణుడు లంకానగరానికి రాజు అయ్యాడు. ఈ లంకానగరానికి రాజుడి విభీషణుని యొక్క ఆజ్ఞ తీసుకొని అనుమతి తీసుకొని నువ్వు లంకా నగరానికి వెళ్ళు. వెళ్ళి రావణ మందిరంలో అశోకవనంలో ఉన్నటువంటి ఆ సీతాదేవి దగ్గరికి వెళ్ళు. వెళ్ళి నీవు మన విజయం సాధించిన విషయాన్ని చెప్పు. నేను సుగ్రీవాది వానరులు లక్ష్మణుడు అందరూ క్షేమంగా ఉన్నామని చెప్పు. చెప్పి తర్వాత ఆమె దగ్గర నుంచి సందేశం తీసుకోరు, ఆమె ఏం చెప్తుందో ఆ విషయాన్ని తీసుకొచ్చి మాకు చెప్పవలసింది అని ఆంజనేయ స్వామి చెప్పడంతో ఈ 115వ సర్గ పూర్తయింది. ఈ విధంగా రావణుని యొక్క అంత్య కార్యక్రమాలు జరగడం, మండోదరి విలాపము, హనుమంతుడికి ఆ సీతాదేవి పంపించడం అనే దాంతో ఆ విభీషణుడిని లంకా నగరానికి పట్టాభిషిక్తుని చేయడం అనే దాంతో ఈ 115 సర్గ పూర్తయింది. 116 సర్గతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.